జై janasena, జై janasena.
జై janasena.
చాలు.
జై
జై జై janasena, జై pawan kalyan, జై జై pawan kalyan.
చాలే అది.
ఓకే, వీడియో కవర్ అయింది.
ఓకే, Pawan Kalyan గారు రీసెంట్గా యుఎస్ విజిట్లో సమస్యల గురించి మాట్లాడి కొన్ని మీటింగ్స్కి వెళ్ళి ఆ యొక్క అంశాల మీద, ఆయన ప్రజా సమస్యల మీద ఆయన పనిచేస్తున్న విధానానికి మేము ఇన్స్పైర్ అయ్యి Uk తరపు నుంచి nri janasena మేము అందరం ఆయనకు మద్దతు తెలుపుతూ, ఓకే, ఈరోజు థర్డ్ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మేము Uk తరపున మేము అందరం ఆయనకి మద్దతు ప్రకటిస్తూ జై janasena, జై జై janasena,
జై janasena,
జై జై janasena.
జిందాబాద్ pawan kalyan, జిందాబాద్ pawan kalyan, జై janasena.
ఈ కార్యక్రమంలో సుమారు 1000 మంది పైగా పాల్గొన్నారు. సో అందరికీ వచ్చిన వాళ్ళందరికీ మాకు ధన్యవాదాలు.
Thanks to everyone.